ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. మా Sri Laxmi Srinivasa భక్తి ఆలయం ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వీడియోలో మనము గోమాత స్త్రీలకు ఇచ్చిన శాపం గురించి ఒక పౌరాణిక కథ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలో ముందుగా మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. గంట సింబల్ని నొక్కడం ద్వారా నేను చేసిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ కథ చాలా జ్ఞానవర్ధకమైన కథ. అదేవిధంగా ఒక గోమాత ఆవు స్త్రీలకు ఒక శాపాన్ని ఇచ్చింది, మనిషి జాతికి కూడా ఒక శాపాన్ని ఇచ్చింది. ఆ శాపం యొక్క ఫలితాలను ఈరోజు కూడా కలియుగంలో ప్రతి ఒక్క మనిషి, ప్రతి స్త్రీ కూడా అనుభవిస్తుంది. ఈ కథలో ఆవు కొన్ని మాటలను చెప్పింది. ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఎప్పుడూ కూడా పేదరికం రానే రాదు. దానితో పాటు ఈ కథ ద్వారా మనమందరం కూడా గోమాత ఏ శాపాన్ని ఇచ్చింది, ఆ శాపం ద్వారా మనుషులు, స్త్రీలు ఎటువంటి శాపాలను అనుభవిస్తున్నారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ కథ ఒక పౌరాణికమైన కథ. ఈ కథ ఒక నిజమైన సంఘటనపై ఆధారపడి ఉన్న కథ. ఈ కథను మనము పూర్తిగా విన్నట్లయితే మనకు అన్ని విధాల శుభం చేకూరుతుంది. అదేవిధంగా ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ కథను మనము వినగలుగుతాము. ఈ కథ చాలా గోమాతకు సంబంధించిన చాలా విషయాలను మనకు తెలియజేస్తుంది. గోమాత అసలు మనుషులు పేదరికానికి కారణమేమిటి? గోమాత సమస్త స్త్రీ జాతికి ఒక శాపాన్నిచ్చింది. ప్రాచీన కాలంలో ఒక నగరంలో గోపాలుడు అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. గోపాలుడు ఇంట్లో గోపాలుడి భార్య, గోపాలుడికి ఒక కుమారుడు ఉన్నాడు. గోపాలుడు ఇంట్లో ముగ్గురు ఉండేవారు. గోపాలుడి ఇంట్లో ఒక తెల్లని ఆవు కూడా ఉండేది. గోపాలుడు ఒక పెద్ద రైతు. తన పొలంలో ఏదో ఒక పనిని చేసుకొని ఆ పొలం నుండి వచ్చే ధనంతోనే తన ఇంటిని, ఖర్చులను చూసుకుంటూ ఉండేవాడు. గోపాల్ తన సొంత సంపాదనతోనే తన ఇంటి ఖర్చులన్నింటినీ కూడా చూసుకుంటూ ఉండేవాడు. గోపాల్ ఇంట్లో ఉండే ఆవు చాలా ఎక్కువ పాలని ఇస్తూ ఉండేది. తాను ఆ పాలని అమ్మి తన ఇంటి ఖర్చులను, ఖర్చులన్నింటినీ ఉపయోగించుకునేవాడు ఆ డబ్బుని. ఇదే విధంగా జరుగుతూ వస్తుంది అతని జీవితంలో చాలా కాలం నుండి. గోపాలుడు తన అవసరాలను గురించి ఆవు పాలను అమ్ముతూ ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత ఆవు పాలివ్వడం మానేసింది. గోపాలుడు ఆవును తీసుకొని వెళ్ళి అడవిలో వదిలేశాడు. ఆవు అడవిలో తిరుగుతూనే ఉంది. తన కళ్ళలో నుండి నీళ్లు వస్తున్నాయి. ఆ ఆవు అనుకుంటుంది, మనిషి జాతి ఎంత తెలివైన వారు, తమ అవసరాలను తీర్చుకోవడం కోసం ఏ జీవినైనా కూడా ఉపయోగిస్తారు, తర్వాత వదిలేస్తారు. చాలా రోజులు ఆ ఆవు ఆ విషయం గురించి ఆలోచించుతూ అడవులలో తిరుగుతూనే ఉంది. ఆవు ఆకలితో దాహంతో ఏడుస్తూ ఉంది. ఆ తర్వాత ఆవు గర్భవతి అవుతుంది. ఆ గోమాత గర్భవతి అయిన తర్వాత అలా తిరుగుతూ తిరుగుతూ ఒక ఊరిలోనికి వెళ్తుంది. ఆ ఊరిలో మీనా అనే ఒక మహిళ నివసిస్తూ ఉంటుంది. మీనా వాళ్ళ ఇంట్లో ఒక్కతే ఉంటుంది. మీనా కొంచెం చంచలమైన స్వభావం కలిగినది. మీనా ఎప్పుడేం మాట్లాడుతుందో ఎవ్వరికీ తెలియదు. ఆ గోమాత నగరంలోకి వెళ్ళగానే ఆ మీనా అనే ఆవిడ కనిపిస్తుంది. మీనా దృష్టి కూడా గోమాతపై పడింది. ఆవు గర్భవతి. చాలా కొద్ది రోజుల్లోనే ఆవుకు ఒక బిడ్డ జన్మనిస్తుంది. ఆవు ఒక బిడ్డకు జన్మనిస్తుంది అని అనుకుంటుంది మీనా. ఆవును చూస్తూనే మీనా ముందుకు వెళ్ళిపోయింది. కొన్ని రోజులలోనే ఆవు గర్భవతి కదా, అది ప్రసవించే సమయం వచ్చేసింది. ఆవు అడవిలోనే ఒక చెట్టు కింద కూర్చొని ఉంటుంది. అదే సమయంలో మీనా ఆవు ఉన్న ప్రదేశానికి కొంచెం దూరంలోనే తన ఇంట్లో ఉన్న పశువుల కోసం గడ్డిని కోస్తూ ఉంది. ఆ సమయంలోనే గోపాలుడు వదిలివేసిన ఆవు ప్రసవిస్తూ ఉంది. మీనా అక్కడే ఉన్న కారణంగా ఆవు ప్రసవించిందని, ఆవు తనకు జన్మించిన ఆ లేగదూడను చూసి చాలా సంతోషిస్తుంది. దాని తర్వాత ఆవు అటూ ఇటూ చూసింది, అక్కడేమైనా ఉందా అని. ఇంతలోనే అది మీనని చూసింది. తాను అక్కడ గడ్డిని కోస్తూ ఉంది. ఆవు మీనా దగ్గరికి వెళ్ళి మీనాతో ఇలా అంటుంది, అమ్మా, నేను గర్భవతిని, నేను ఇప్పుడే ప్రసవించాను, నువ్వు నాకు ఒక సహాయాన్ని చేస్తావా అని అడుగుతుంది. నా బిడ్డ తన కాళ్ళతో తను ఇంకా నడవదు, ఇప్పుడే పుట్టింది. 9 నెలల తర్వాత నా బిడ్డ తన కాళ్ళపై తను నడుస్తుంది. ఇప్పుడు నువ్వు నా బిడ్డను ఎత్తుకొని నాపై తనని కూర్చుండబెట్టు. నేను తనని ఒక సురక్షితమైన ప్రదేశానికి తీసుకొని వెళ్ళి అక్కడ ఉంచుతాను.
అని చెప్పింది. ప్రాచీన కాలంలో చెప్పేవారు, మనిషి జాతి జీవులు మనిషి ప్రసవించగానే అంటే బిడ్డ పుట్టగానే తన కాళ్ళతో తాను నడిచేది. పశువుల యొక్క బిడ్డలు అవి ప్రసవించిన తర్వాత వాటి బిడ్డలు 9 నెలల తర్వాత నడుస్తూ ఉండేవి. కానీ మనుషులు జన్మించిన తర్వాత కొద్ది సమయం తర్వాతనే తమ కాళ్ళతో తాము నడుస్తూ ఉండేవారు. అంటే ఒకప్పుడు మనిషి జన్మించిన తర్వాత వెంటనే వారి పిల్లలు, మనుషుల పిల్లలు వెంటనే నడుస్తూ ఉండేవాళ్ళు. జంతువుల పిల్లలు మాత్రం 9 నెలల తర్వాత నడిచేవాళ్ళు. ఆవు మీనాతో చెప్తుంది, నా బిడ్డ 9 నెలల తర్వాత తన కాళ్ళపై తాను నడుస్తుంది. నేనిప్పుడు ఇక్కడే ఇరుక్కుపోయినట్లయితే కొద్ది సమయంలోనే రాత్రి కూడా అయిపోలాగా ఉంది. నేను ఏదైనా సురక్షితమైన ప్రదేశానికి నా బిడ్డను తీసుకువెళ్ళి ఉంచకపోతే ఏదైనా జంతువు వచ్చి నా బిడ్డను తినేస్తుంది. ఆవు చెప్పిందంతా విని మీనా ఎగతాళిగా చూస్తూ ఉంది. ఆవును చూసి నవ్వడం మొదలెట్టింది. తనంటుంది, మీనా అంటుంది, నువ్వెటువంటి ఆవువి? నీ బిడ్డ సుఖాన్ని నువ్వు స్వయంగా చూసుకోలేవా? నువ్వు ఎటువంటి తల్లివి? ఆ విధంగా మీనా గోమాతను ఎగతాళి చేస్తుంది. ఆవును చూసి ఇంకా ఇంకా ఎక్కువగా నవ్వుతూనే ఉంటుంది అపహాస్యంగా. అది చూసి గోమాతకు కోపం వచ్చింది. చాలాసేపు చూసి చూసి ఆవు కోపంతో మీనాకు వెంటనే ఒక శాపాన్ని ఇచ్చింది. శాపాన్ని ఇస్తూ చెప్పింది, ఈరోజు నువ్వు నన్ను ఎగతాళి చేశావు. నీ పిల్లలు లేవగానే నడుస్తూ ఉన్నారు. అదే నా పిల్లలు పుట్టిన తర్వాత 9 నెలలకు నడుస్తూ ఉన్నారు. అందువల్ల నువ్వు నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నావు. అందువల్లనే నేను నీకు ఈ శాపాన్ని ఇస్తున్నాను. ఈరోజు నుంచి సమస్త మనిషి జాతి కూడా తమకు కలిగే సంతానము 9 నెలల తర్వాతే తమ కాళ్ళపై నిలబడగలుగుతారు. ఈరోజు నుంచి సమస్త మనిషి జాతి యొక్క శిశువులు జన్మించిన కొద్ది సమయం నుంచి వారి కాళ్ళపై వాళ్ళు నడవడం ప్రారంభించరు. గోమాత మీనకు శాపాన్నిచ్చింది. ఇందువల్లే ఈ కారణంగా మనిషి జాతి స్త్రీ గర్భవతి అవుతుంది. తాను 9 నెలలు నిండిన తర్వాత తన సంతానానికి జన్మనిస్తుంది. ఆ పిల్లలు 9 నెలలు దాటిన తర్వాతే తమ కాళ్ళతో నడవడం ప్రారంభిస్తారు. ఇదంతా కూడా కేవలం ఒక శాపం కారణంగానే జరుగుతుంది. మనము చూస్తూనే ఉన్నాం కదా, ఆవు లేక మిగిలిన జంతువుల యొక్క సంతానము అవి జన్మించిన కొద్ది సమయం తర్వాతనే అవి నడవడం ప్రారంభిస్తున్నాయి.
కానీ మనుషులు 9 నెలల తర్వాత మెల్లిమెల్లిగా నడవడం ప్రారంభిస్తారు. ఇది ఒక పౌరాణిక కథ, ఇది ఒక నిజమైన కథ. దీనితో పాటు ఆవు మీనాకి ఒక విషయాన్ని చెప్పింది. ఎవరైనా సరే కష్టంలో ఉన్నవారు సహాయం కోరి వస్తే తప్పకుండా సహాయాన్ని చేయాలి అని గోమాత చెప్పింది. గోమాత ఈ మాటలను చెప్పిన తర్వాత మీనా గోమాతను నన్ను క్షమించు మాత అని క్షమాపణ అడిగింది. గోమాత నన్ను క్షమించు, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది, నేను మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటున్నాను అని మీనా అడిగింది. అప్పుడు గోమాత అంటుంది, నేను ఇచ్చిన శాపాన్నైతే వెనక్కి తీసుకోలేను, కానీ నేను నీకు ఒక మాట ఇస్తున్నానని చెప్పింది. నేను చెప్పే నా మాటను విను, నేను చెప్పే ఈ మాటలను నువ్వు అమలు చేసినట్లయితే ఈ మాటని నీకు జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా ఉపయోగపడుతుంది అని గోమాత ఒక మాట చెప్పింది. ఆ మాట ఏంటంటే, ఎప్పుడో కూడా ఏ వ్యక్తి పైన కూడా ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకోకూడదు. మనం ఎవరినైనా మనుషులపైన ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకున్నట్లయితే వారు మన విశ్వాసాన్ని మన బలహీనత అనుకొని మన నుండి లాభాన్ని పొందుతారు. ఎప్పుడు కూడా మనకంటే కూడా ఎదుటి వ్యక్తులపై ఎక్కువ నమ్మకాన్ని ఎప్పుడూ ఉంచుకోకూడదు. మీపై మీరు నమ్మకాన్ని కలిగి ఉండండి, మీ శక్తిపై మీరు నమ్మకాన్ని కలిగి ఉండండి అని చెప్తుంది. ఈ విధంగా గోమాత సమస్త మనుషులకు, స్త్రీ జాతికి ఈ శాపాన్ని ఇచ్చింది. ఇది ఒక నిజమైన కథ, పౌరాణిక కథ. సర్వే జనాః సుఖినో భవంతు.